వీళ్ళు సీటు ఇవ్వని నాయకులు, వాళ్ళ సొంత సామాజిక వర్గం, వాళ్ళు ఎవరికైతే మేలు చేశారో వాళ్ళందరూ పూనుకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అంతర్జిల్లా, అంతర్జోన్, అంతర్రాష్ట్ర బదిలీల ఈ పథకం పూర్తిగా ఘోర వైఫల్యం చెంది ప్రతికూల పవనాలు వీసే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ ఎన్ని వ్యూహాలు, ఎన్ని ప్రతివ్యూహాలు, ఎన్ని ఎత్తులు పై ఎత్తులు వేసినా ఒక రాజ్యసభ సీటుని తెలుగుదేశం పార్టీ గెలవటం అనేది తథ్యం. ఈ అంతర్గత సంక్షోభం దాదాపు పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క నాయకుడు కూడా అసంతృప్తిగా ఉన్న తరుణంలో జనసేన, తెలుగుదేశం పార్టీలతో త్వరలో భారతీయ జనతా పార్టీ కూడా జతకట్టి 2014లో ఘన విజయాన్ని సాధిస్తుందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఫిబ్రవరి 10న ఎన్నికల నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉన్నది. ఫిబ్రవరి 9న లోక్సభను రద్దు చేసి 10న నోటిఫికేషన్ ఇచ్చి మార్చి 10, 15 మధ్యలో శాసనసభకు, లోక్సభకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు జరిగి ఏప్రిల్ నెలాఖరుకు కానీ మే మొదటి వారంలో కానీ 8 దశల్లో జరిగిన లోక్సభ ఎన్నికల ఫలితాలను ప్రకటించటం, మే మొదటి వారంలో కేంద్ర ప్రభుత్వం కొత్తగా కొలువు తీరనున్నది. రాష్ట్రంలో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మే మొదటి వారంలో నూతన ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టబోతున్నాడు. ఈ విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ చేసిన స్వయంకృతాపరాధము, రాజకీయాల్లో ఆత్మహత్యలే ఉంటాయి కానీ హత్యలు ఉండవంటారు. కనుక జగన్మోహన్ రెడ్డి నియంతృత్వ పోకడి ఏ విధంగా తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ అన్నీ నాకే తెలుసు, ఎవడికి ఏం తెలవదు, నేను చెప్పిందే వేదం, నేను ఎవరిని కలవను, ఎవరికి ఇంటర్వ్యూలు ఇవ్వను, అదే పద్ధతిని వైఎస్ఆర్సీపీ అధినేత ఇంటర్వ్యూలు ఇవ్వటం లేదు, ప్రజాప్రతినిధులను అవమానపరచడం, మంత్రులకు విలువ లేదు, శాసనసభ్యులకు దిక్కు లేదు. ఈ విధంగా సర్వం నేనే, ఏదైనా ఉంటే సజ్జల రామకృష్ణారెడ్డిని కలవండి, కనీసము కలవటానికి కూడా అవకాశం ఇవ్వని ముఖ్యమంత్రి మాకెందుకని ప్రజలు, ప్రజాప్రతినిధులు వాపోతున్న తరుణంలో 2024 ఎన్నికల్లో ఒంటరి పోరాటంలో వైఎస్ఆర్సీపీ గెలవటము కష్టసాధ్యమని విశ్లేషకులు భావిస్తున్నారు. 2014లో జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ కూటమి ఘన విజయాన్ని సాధించి ప్రభుత్వం ఏర్పాటు చేసే అవకాశాలున్నాయని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.